కన్నప్ప రిలీజ్ అయ్యి వండ అయిపోయింది యాక్చువల్గా ఏంటంటే కన్నప్పకు ముందు నెగిటివ్ బజ్ ఎప్పుడు కూడా సినిమాలకి జనరల్గా పాజిటివ్ బజ్ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తుంటారు మేకర్స్ కానీ వీళ్ళు ట్రై చేశారు కానీ వీళ్ళకున్న ఒక ఆల్రెడీ ఒక జనంలో కావచ్చు లేకపోతే చాలామంది వ్యతిరేకులు ఉన్నారు వాళ్ళ ఇంట్లోనే భయంకరమైన వ్యతిరేకత ఉంది వాళ్ళ తమ్ముడే తనకి వ్యతిరేకుడు కాబట్టి ఒక నెగిటివ్ బజ్ అనేది ఆల్రెడీ సమాజంలో ఉంది తర్వాత వీళ్ళ ఫ్యామిలీ మీద కూడా ఒక నెగిటివిటీ ఉంది మోహన్ బాబు మీద కావచ్చు వాళ్ళ మొత్తం ఫ్యామిలీ మీద కూడా ఒక నెగిటివిటీ ఉంది రెండోది విష్ణుకి ఈ మధ్య కాలంలో అసలు హిట్ అనేది అతను చూసి ఎంతకాలం అయిందో తెలియదు ప్రతి సినిమాకి యాభై కోట్లు నలభై కోట్లు ముప్పై కోట్లు పెట్టడం అవి పోవడం తప్ప రావడం అనేది లేదనమాట సో అందువల్ల కంప్లీట్గా ఒక నెగిటివ్ వాతావరణంలో సినిమా రిలీజ్ అయింది అయితే ఒక్కొక్కసారి నెగటివిటీ కూడా ప్లస్ అవుతుంది ఎలాగంటే ఎక్స్పెక్టేషన్ ఎవరికి ఉండదు ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి ఎక్కువ ఊహించుకొని వెళ్తే అంత లేదనుకో డిసప్పాయింట్ అవుతుంది అసలు ఇది ఎలాగో పనికి మాలి సినిమాల మన ప్రభాస్ కోసం ఉన్న వెళ్దామని మంది వెళ్ళారు వెళ్తే నిజంగానే బాగుంది చాలా వరకు చాలా బాగుంది ముఖ్యంగా సెకండ్ హాఫ్ బాగుంది లాస్ట్ ఫార్టీ మినిట్స్ బాగుంది లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే చాలామంది ఏడిపించగలిగాడు విష్ణు కూడా అంటే విష్ణు కూడా ఈ ఈ కైండ్ ఆఫ్ పెర్ఫార్మెన్స్ ఇస్తాడని ఎవరు ఊహించలేదు సో అందువల్ల ప్లస్ అయింది ఒక రకంగా అంటే వీళ్ళకి నెగటివ్ ట్రోల్స్ అనేది ప్లస్ అయింది అన్నిటికంటే ఇంపార్టెంట్ ప్రభాస్ని వీళ్ళు కాస్టింగ్ తీసుకోవడంలోనే సక్సెస్ కొట్టారనమాట ఎందుకంటే ప్రభాస్ ఉన్నాడంటే అది సినిమా బాగున్నా లేకపోయినా ఓపెనింగ్స్ అయితే వచ్చేస్తాయి ప్రభాస్కి ఆ కైండ్ ఆఫ్ ఇమేజ్ నేషనల్ వైడ్గా ఉంది ఇక్కడే కాదు ఎందుకంటే పాన్ ఇండియా స్టారు బాహుబలి దగ్గర నుంచి అతని కెరీర్ అంతా మనం చూస్తే మనకు ప్లాప్ టాక్ వచ్చినా కూడా ఆ సినిమాలు హిట్ వస్తాయి డబ్బులు వస్తాయి అన్నమాట సో ఆ కైండ్ ఆఫ్ కొంతమందికే ఉంటుంది ప్రభాస్కి నెగిటివిటీ అనేది లేదు ఎక్కడ తన పర్సనల్ క్యారెక్టర్లో కూడా కాంట్రవర్సీస్ అస్సలు లేవు జీరో కాంట్రవర్సీ అతను పెద్దగా ఎవరిని పట్టించుకోడు రెండో సినిమాలో కూడా అది వాళ్ళ భాషలో చెప్పంటే కట్అవుట్ ఉంటే చాలు సో అందుకని ప్రభాస్కి ఆ ఇమేజ్ ఉంది కాబట్టి వీళ్ళు ప్రభాస్ని కాస్టింగ్ తీసుకోవడం చాలా అక్కడే వీళ్ళు సక్సెస్ అయ్యారు రెండోది ఏంటంటే క్యారెక్టర్ డిజైన్ కానీ అదంతా కూడా సూట్ అయింది నిన్న కూడా చెప్పాను డైలాగ్స్ కూడా ప్రభాస్కి విష్ణుమూర్తికి మధ్య సంభాషణలు కావచ్చు లేకపోతే విష్ణు క్యారెక్టర్ అంటే తెమ్మడు అలియాస్ కన్నప్ప సో ఈ క్యారెక్టర్కి మిగతా మోహన్ లాల్ క్యారెక్టర్ మధ్య వాళ్ళ నాన్న వేసిన మహదేవ శాస్త్రి క్యారెక్టర్ మధ్య వస్తున్న డైలాగ్స్ అవన్నీ కూడా బాగా వర్కౌట్ అయ్యాయి అట్లాగే న్యూజిలాండ్లో లొకేషన్స్ కూడా ఒక ఫ్రెష్ ఫీల్ క్రియేట్ అయింది చాలామంది ఏమంటారంటే అదేంటి నెగిటివిటీ లేదు కదా లొకేషన్ నీకు న్యూజిలాండ్ అని చెప్తే తెలిసింది లేకపోతే ఏం తెలుస్తుంది కాలాసి దగ్గరే తీసాలంటే ఏం తెలుస్తుంది తెలియదు అనమాట అందువల్ల ఇవన్నీ ప్లస్ అయినాయి సో రెండోది ఏంటంటే మనం భక్త కన్న పని ఆ పాత ట్రైబల్ ఆ చెంచు అంటే ఒక చిన్న నేను మాది కూడా నేను కళాశాల చదువుకున్నా నాకు ఆ చెంచు బ్యాచ్ వీళ్ళందరూ తెలుసు సో ఒక చిన్నదాన్ని వీళ్ళు ఏంటంటే లార్జర్ దెన్ లైఫ్ అని ఒక దీంట్లోకి తీసుకెళ్లారు అంటే ఎప్పుడైనా ఇప్పుడు ఎలాగైపోయింది మనకి ప్రతిదీ బిగ్గా ఉండాలి ప్రతిదీ గ్రాండ్గా ఉండాలి అలాగే బాహుబలి తర్వాత అట్లా సింపుల్ సింపుల్గా నేను ఒక కథ చెప్తానంటే ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నట్లే ఓటిట్లు చూసుకుందా అనుకుంటున్నారు సో కాబట్టి ఆ యాంగిల్లో వీళ్ళు సక్సెస్ అయ్యారు నెగిటివిటీ అనేది మెల్లగా పాజిటివిటీ వైపు వెళ్ళింది అయితే మనకి ఎప్పుడైనా కూడా ఎవరు ఏమనుకుంటున్నారు అనేది కాకుండా ఫిగర్స్ సంక్ అంకెలు జనరల్గా అబద్ధాలు చెప్పు కాబట్టి ఇప్పుడు దీని మీద మామూలుగా ప్రతి సినిమా రిలీజ్ అయితే కొన్ని సంస్థలు ఉన్నాయి బాక్సాఫీస్ కలెక్షన్లు వాళ్ళు తీసుకొని వాళ్ళు చెప్తుంటారు అలాగా సెక్నిల్క్ డాట్ కామ్ అనే సంస్థ దీంట్లో ఎక్స్పెర్ట్ అనమాట ఇండియాలో ఏ సినిమా రిలీజ్ అయినా వాళ్ళు చెప్తారు వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ముందుగా మనం ఆకుపెన్సీవి ఏం చెప్తున్నారు చూద్దాం ఆంధ్ర తెలంగాణలో ఆకుపెన్సీ ఆకుపెన్సీ రేట్ ఫిఫ్టీ ఫైవ్ పాయింట్ ఎయిట్ నైన్ పర్సెంట్ వచ్చింది యావరేజ్లో మార్నింగ్ షోకి ఫిఫ్టీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వచ్చింది ఆఫ్టర్నూన్ షోకి ఫిఫ్టీ పాయింట్ త్రీ ఫోర్ పర్సెంట్ వచ్చింది ఈవెనింగ్ షోకి ఫిఫ్టీ టూ పాయింట్ ఎయిట్ పర్సెంట్ వచ్చింది నైట్ షోకి సిక్స్టీ నైన్ పాయింట్ ఎయిట్ నైన్ పర్సెంట్ వచ్చింది అంటే మనం కానీ చూస్తే ఆ ప్యాటర్ను మార్నింగ్ నుంచి మెల్లమెల్లగా పెరుగుతుంది నైట్కి వచ్చేసరికి సిక్స్టీ నైన్ పాయింట్ ఫైవ్ నైన్ పర్సెంట్ వచ్చింది అనమాట అంటే పెరిగింది అంటే ఏంటి అర్థం మౌత్ టాక్ ఎప్పుడైనా కూడా ఈ మధ్య ఏంటంటే మీడియాలో వస్తున్నది జనాలు నమ్మట్ల ఎందుకంటే ఇదంతా డబ్బులు ఇచ్చి వీళ్ళు మ్యానిపులేట్ చేస్తారని జనాలకి అయిపోయింది తెలిసిపోయింది అందుకని తమకు తెలిసిన వాళ్ళ ద్వారా కనుక్కుంటారు తమని కొంతమంది నమ్ముతారు వీళ్ళు ఇప్పుడు నేను చెప్తే నమ్ముతారు అనుకో ఎవరో ఒకరు సో ఈయనేం చెప్పాడు అనేది వాళ్ళ క్రైటీరియా అలాగే కొంత ఫ్రెండ్స్ ఉంటారు వాళ్ళు పోస్టులు పెడతారు ఇప్పుడు ఏమైపోయింది ఫస్ట్ హాఫ్ చూడగానే పెట్టేస్తున్నారు పోస్టులు సో మళ్ళీ సెకండ్ హాఫ్ పెడుతున్నారు అందువల్ల అది చూసి జనాలు వెళ్తున్నారు ఎందుకంటే ఈ మధ్య సినిమాలు ఏమి ఎక్కువ లేవు బయటకు వెళ్ళాలి ఫ్యామిలీ అంటే ఏదో ఒక సినిమా చూడాలనేది అనుకుంటారు